నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరికైతే కనుక అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఉన్న పళంగా నిజంగా ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోయి ఒక ధనాభివృద్ధిని కలిగించాలి, ధనాభివృద్ధి పొందాలి అని అనే వాళ్ళందరికీ కూడా అండి ఒక శక్తివంతమైన ఒక number ఉందండి. నిజంగా ఎవరైతే కనుక యూనివర్స్ని నమ్ముతున్నారో, మన మీద మనకి నమ్మకం అనేది ఉందో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని చెప్పబోతున్నాను. ఈ నెంబర్ని మీ అరచేతిలో రాసుకోవాలండి. ఒక 5 రోజుల్లో నిజంగా మిరాకిల్ అనేది కనిపిస్తుంది. అది కూడా ఈరోజు గురువారం అండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. అంటే ఈరోజే మొదలు పెట్టండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ number ఏంటి, ఎలా రాసుకోవాలనే విధానాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మన ఛానల్లోండి మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని తెలియజేస్తున్నాము. మంచి మంచి రిజల్ట్ని ఎంతోమంది పొందుతూ ఉన్నారండి. అలాగే కొంతమంది ఒక సందేహం అనేది కూడా ఉందండి. అక్క, ఇలాంటి నెంబర్స్ రాస్తే మనకి అంతా కలిసి వచ్చే పని అయితే మనం అసలు కష్టపడాల్సిన అవసరం ఏముందక్క అని కూడా డౌట్ అనేది వస్తుందండి. కష్టపడకుండా ఏది జరగదండి. మన కష్టంతో పాటు ప్రపంచము, ఆ భగవంతుడు కూడా మనకు తోడుగా ఉండాలి అని అంటే, నిజంగా మన కష్టం మాత్రమే చేస్తున్నాము, మనకి ప్రతిఫలం అనేది దక్కటం లేదు అని అంటే, మనకి ఆటంకాలు కానీ మనకి జరగకూడదు అని అనుకునే మనుషుల ద్వారా మనం బయటపడాలి అని అంటే కనుక మనం చేయవలసిన చిన్న చిన్న పరిహారాలతో కనుక ముందుకు వెళ్ళగలిగితే నిజంగా అనుకున్న దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్ని మనం తొందరగా పొందగలుగుతాం, ఎలాంటి లేటు లేకుండా. అంటే ఇప్పుడు ఒక జీతం కష్టపడుతున్నాం, జీతం అనేది మనం టైంకి పొందగలుగుతున్నామా? ఒక్కొక్కసారి ఆ నెల జీతం రాని వాళ్ళు ఉన్నారు, లేటుగా పొందే వాళ్ళు ఉన్నారు, 2-3 నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు ఉన్నారు. అక్క చాలా కష్టపడుతున్నాను, అయినా సరే నాకు ఆదాయం మాత్రం తక్కువగా ఉంది అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారాలు కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మరింత ఎక్కువగా ఉంటుంది అనడం కోసమే మనం ఇవన్నీ తెలియచేస్తున్నాము. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఏంజల్ నెంబర్స్, మనం ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తూ ఉన్నాం. ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్, ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉంది. అలాగే ఈరోజు చూడబోయే ఈ ఏంజల్ నెంబర్ అండి, నిజంగా చాలా వరకు కూడా మనం ఎంతైతే కనుక ఒక అప్పులు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరండి. ఎలాంటి వాళ్ళైనా సరే అప్పులు చేస్తూ ఉంటారు. అది కూడా న్యాయబద్ధమైన అప్పులైతే మాత్రమే. కొంతమంది అండి అనవసరంగా అన్నిటికీ కూడా సరేలే అప్పు చేద్దాంలే, అప్పు చేసుకొని ఇది ఈ వస్తువును కొనుక్కోవాలి, ఈ పని చేయాలి అని అనేదానికంటే అవన్నీ కూడా తగ్గించుకొని అనవసరమైన అప్పులు కాకుండా ఇది న్యాయబద్ధమైన అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ విశ్వం మనకి తీర్చడానికి అవకాశాన్ని ఇస్తుందండి. ఇంకా అందుకోసమే ఈ నెంబర్ని మనం ఉపయోగించబోతున్నాం. అంతేకాకుండా అమావాస్య తర్వాత వచ్చే నెలవంకండి ఈరోజు మనకి.
ఇలాంటి నెలవంక గురువారం నాడు కలిసి రావడం అనేది చాలా విశేషం. అందువల్ల మీరు ఆ చంద్ర భగవాన్ని ఒకసారి మనసులో తలుచుకొని ఈరోజు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెంబర్ని మీ అరచేతిలో రాసుకోవడం, ఎడమ చేయి ఉంది కదండి, ఆ ఎడమ చేతికి అరచేతిలో రాసుకోవాలన్నమాట ఈ నెంబర్ని. నిజంగా నెలవంక అంటే మన చంద్ర భగవాన్ని తలుచుకోవడం మాత్రమే కాకుండా ఆ ఈశ్వరుని కూడా తల మీద ఈ నెలవంక గుర్తు, నెలవంక ఉంటుందండి, మీ అందరూ కూడా గమనించే ఉంటారు. అలాంటి శివభగవానుడికి శక్తివంతమైన రోజండి ఈ రోజున. అది కూడా మనకు గురువారం అంటే గురుబలం పెరగాలి అని అంటే మనం ఆ గురువుని పూజించాలన్నమాట. అందువల్ల గురు భగవాన్ని తలుచుకుంటూ, ఈశ్వరుని తలుచుకుంటూ, చంద్రుడిని తలుచుకుంటూ ఈరోజు ఈ నెంబర్ని మీ అరచేతిలో, ఎడమ చేతికి అరచేయి ఉంది కదండి, అరచేతిలో రాసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా ఉన్న పళంగా మీరు అనుకున్న దానికంటే, అక్క నేను నెల రోజుల్లో తీర్చాలనుకుంటున్నాను, 10 రోజుల్లో తీర్చాలనుకుంటున్నా, అస్సలు తీర్చలేకపోతున్నాను, సంవత్సరం అయిపోయింది, 4 ఏళ్ళు అయిపోయింది, 10 ఏళ్ళు అయిపోయింది అని అనుకున్న వాళ్ళకి కూడా ఊహించని విధంగా ఉన్న పళంగా అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ని మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఏం చేస్తారు అని అంటే ఈరోజు రాత్రికి, అంటే ఈరోజు మాత్రమే కాదండి, ఈరోజు స్టార్ట్ చేస్తే చాలా మంచిది. మీరు రేపు చూసే వాళ్ళైతే కనుక రేపైనా సరే, మీరు రేపు శుక్రవారం రేపైనా సరే మంచిది. మీకు ఎప్పుడైతే కనుక అప్పుల బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, దాని నుంచి బయటపడాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీరు ఉపయోగించవచ్చండి. అది కూడా ఎలాగా అనంటే మీ ఎడమ చేతికి అరచేతిలో అండి, అరచేతిలో ఈ నెంబర్ని రాసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి, అందులో ఈ నెంబర్ని రాయండి. 318 కింద 798 అనే ఈ రెండు నెంబర్స్ కూడా అప్పులని తీర్చడానికి శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ అండి. అందువల్ల ఒక్కసారి మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు 318 798 అని అరచేతిలో లోపల, అంటే చెయ్యి ఉంది కదా, చేతికి మధ్యలో ఈ నెంబర్ని రాయాలి. అది కూడా రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం పాటు 318 798 318 798 అని ఈ నెంబర్స్ని మీరు చాంట్ చేస్తూ పడుకోండి ఫ్రెండ్స్. 5 రోజుల పాటు రాత్రిపూట పడుకునేటప్పుడు మీ అరచేతిలో ఈ నెంబర్ని రాసుకోవాలన్నమాట. చాలా శక్తివంతమైన నెంబర్స్ అండి. మీకు ఉన్న పళంగా అనుకున్న దానికంటే తొందరగా మీరు అప్పులు తీర్చగలుగుతారనమాట. ఏదో ఒక రకంగా మీకు ఆదాయం అనేది పెరగటం, మంచి మంచి అవకాశాలు రావడం ఈ విశ్వం మీకు కల్పించడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ నెంబర్ని ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, నాన్ వెజ్ తినేసినా సరే, పీరియడ్స్లో ఉన్నా సరే, ఒకవేళ మీరు బస్సులో వెళుతున్నామక్క, ఆఫీసులో ఉన్నామని అనుకున్నా కూడా ఒక రెడ్ కలర్ పెన్ ఉంటే చాలండి. ఈరోజు రాత్రికే మీరు రాయండి 12 గంటల్లోపు. ఈరోజు చాలా మంచి రోజు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు చేయాలి అని అనుకున్నారు అనుకుంటే కనుక శుక్రవారం చేయొచ్చు, మంగళవారం నాడు స్టార్ట్ చేయొచ్చు. మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒక్కసారి ఉపయోగించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.